ఆరోగ్యవంతమైన జీవితానికి మంచి అలవాట్లు. ప్రతిరోజు ఉదయం నాలుగు ఐదు గంటల మధ్యలో నిద్ర లేవాలి. ఉదయం టిఫిన్ చేసే సమయంలోపు ఒక లీటర్ నీటిని తాగాలి. ఆహారం తినే ముందు చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. ఉదయం పూట పెరుగన్నం, గంజి అన్నం, ఇడ్లీ, దోశ లేదా పెసరట్టు మొదలైనవి తినాలి. ఫాస్ట్ ఫుడ్కి దూరంగా ఉండాలి. రోజుకి నాలుగు నుంచి ఆరు నానబెట్టిన బాదం పప్పులు తినాలి. ఉదయం ఆరు నుంచి ఎనిమిది, సాయంత్రం నాలుగు నుంచి ఆరు గంటల సమయంలో ఎండ శరీరానికి తగలాలి. ఆకుకూరలు, కూరగాయలు, పప్పు, దంపుడు బియ్యం, పెరుగు లాంటిది మన ఆహారంలో ప్రతిరోజు తీసుకోవాలి. సాధ్యమైనంత వరకు ప్రతిరోజు కాకరకాయ కూర లేదా వేపాకులు తినడానికి ప్రయత్నించాలి. రోజు ఒక పండును తినాలి. అవి అరటి, జామ, నారింజ, మామిడి పండు మొదలైనవి. రాత్రి భోజనం ఏడు గంటల లోపు తినాలి. రోజుకు ఒక గ్లాసు నీటిలో నిమ్మరసం తీసుకోవాలి. రోజుకు ఒక చెంచా తేనెను సేవించాలి. రోజుకు పది నుండి పన్నెండు గ్లాసుల నీరు తాగాలి. రోజుకు ఒక గ్లాస్ పాలు తాగాలి. రోజుకు ఒక గ్లాస్ అంబాలి తాగాలి. కొబ్బరి నీరు, మజ్జిగ లాంటివి సేవిస్తూ ఉండాలి. డికాషన్ టీ కానీ కాఫీ కానీ త్రాగాలి. ఉడకబెట్టిన గుడ్లు వారానికి మూడు సార్లు తినాలి. వంటకు నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ ఉపయోగించాలి. పంచదారకు బదులు బెల్లం వాడుతుండాలి. కుండలో నీరు కానీ రాగి, ఇత్తడి పాత్రలో నీరు కానీ త్రాగుతూ ఉండాలి. ప్రతిరోజు అర టీ స్పూన్ నెయ్యి అన్నంలో తినాలి. వారానికి ఒక్కసారి శరీరానికి నూనె పట్టించి తర్వాత నలుగు పెట్టుకొని స్నానం చేయాలి. ప్రతిరోజు ఒక కప్పు మొలకెత్తిన గింజలు తినాలి. అప్పుడప్పుడు వంటల్లో పచ్చ కొబ్బరిని వాడుతుండాలి. అన్నిటికీ మించి ప్రతిరోజు ఒక అరగంట సమయం వ్యాయామం అంటే నడక, జాగింగ్, యోగా ఆసనాలు చేయవలెను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.